హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని ఈరోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ వచ్చి నైన్ థర్టీ అయిందండి. బుడ్డీస్ని అయితే స్కూల్లో వాళ్ళ మావయ్య అయితే దిగబెట్టి వచ్చాడనమాట. వాడు అయితే టిఫిన్ చేస్తున్నాడు. బుడ్డీస్ వాళ్ళ అమ్మ అయితే ఇవాళ ఎవరో డెమో ఇవ్వడానికి రమ్మన్నది అనేసి వెళ్ళిందనమాట. ఇంకా నేనైతే నా పని నేను చేసుకుంటూ, నా వీడియో నేను చేసుకుంటూ ఇలా అయితే డే స్టార్ట్ అయింది. ఇంకా టిఫిన్ వచ్చేసి బుడ్డీస్కి కూడా అట్టేసి పెట్టిందండి వాళ్ళమ్మ. అటు ఇటు కెలికి తిని వదిలేశారు. ఇంక నేనైతే మార్నింగ్ టిఫిన్ చేస్తుంది లేదు ఈరోజైతే. ఈరోజైతే నేను ఈరోజు చల్లదన్నం అయితే తింటున్నానండి. రాత్రి ఉండిపోయిందనమాట. చూడండి, నాకు ఈ అన్నం అయితే పాడే బుద్ధి వేయట్లేదు, సరే కదా అనేసి నేను కొంచెం అన్నం అయితే పెట్టుకుంటున్నాను. కొంచెం అన్నం పెట్టుకుని పెరుగు ఉల్లిపాయ వేసుకుని తిందాం కదా అని రెడీ అవుతున్నాను అనమాట. మజ్జిగ అయితే తోడు పెట్టిన మజ్జిగ ఉండింది, ఇప్పుడే ఫ్రిడ్జ్లోంచి అయితే తీసానండి. నాకు మార్నింగ్ మార్నింగ్ అన్నం తినడం అంటే అసలు నచ్చదనమాట. కాకపోతే ఏంటంటే ఈరోజు ఇక్కడ రైస్ ఉండిపోయింది. రైస్ అయితే చాలా రేట్ అయిపోయింది కదా, చాలా రేట్ అయిపోయింది కదా రైస్ అయితేనే. ఇంకా దాని గురించి అయితే కొంచెం మిగిలిన మార్నింగ్ అయితే చల్లదన్నం తినేయచ్చు అనేసి కొంచెం అన్నం అయితే తినడానికి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే నైట్ ఎలాగా మానేసాను కదా, మధ్యాహ్నం కూడా తినేది కొద్దిగానే తింటున్నాను. ఇంక ఈ అన్నం ఉన్నప్పుడు పాడేయడం ఎందుకు. రాత్రి నేను తింటానని యాక్చువల్లీ పోసాను, కాకపోతే ఏంటంటే బియ్యం తినలేదన్నమాట. దాని గురించి అయితే ఇప్పుడు తినడం అయితే తప్పలేదనమాట. మా కిరణ్ అయితే అన్నం ఇంక ఎలా చూస్తున్నాడో చూడండి. తింటావా? మరే నేను ఎప్పుడూ తినందా అన్నం తింటున్నానంటే ఆడు కూడా ఎంత విచిత్రంగా చూస్తున్నాడో చూసారా. ఏమైంచినా
చద్దన్నం తింటున్నావా?
సద్దన్నం తింటున్నాను, మరి ఏం చేస్తాను? తింటున్నావా అంటే తినాలనిపిస్తుంది అంతే. ఏంటి ఇవాళ తినాలనిపిస్తుంది అన్నం. ఇంకా మధ్యాహ్నం తింటే తింటాను, లేకపోతే లేదు.
తింటే బాగుంటుంది.
గెంజి అన్నమా? గెంజి ఎక్కడ గెంజి ఎక్కడ తెచ్చుకోను ఇప్పుడు?
పెరుగు వేసుకుని, కొంచెం పెరుగు వేసుకుని, పచ్చి పెరగడం ఎందుకంటే అంటే సూపర్ ఉంటుంది.
పెరుగు మజ్జిగి గెంజి, మజ్జిగి గెంజి చల్లదన్నం పచ్చిమిరపకాయ నంచుకు తింటే బాగుంటుంది అంటున్నాడు మా కిరణ్ అయితే. నేను అంత అయితే ట్రై చేయలేకపోతాను, ఎందుకంటే గెంజి ఎక్కడి నుంచి దొరుకుతుంది? అందరిలోకి గెంజికి వెళ్ళామనుకో చాలా దరిద్రంగా ఉంటుంది అనమాట.
ఇంత చాలు, గ్లాసులు చాలు. పెరుగు వేసుకుంటాం కదా మీరు. ఆ చచ్చిందంటే బోల్డ్ ఉంటుంది.
అందరూ మంచిగా చేసేస్తారేరా.
మనం
పిన్ని ఇంకా అన్నం వండలేదు, చిన్న పనిలోకి వెళ్ళలేదు కదా. ఎలా
కదా.
పావు కేజీ పచ్చిమిరకాయలు, పచ్చిమిరపకాయలు వద్దులే, ఆయన దగ్గర ఉంచుకుని సాయంత్రం పెద్ద పచ్చిమిరపకాయలు అది వేసుకుంటాను కూరలోని. అంటే మధ్యలో మిరగాయలు తీసాను బజ్జీ వేద్దామనేసి. ఇవాళ మీ అక్కింటి కాడ ఉంటుంటే బజ్జీ వేద్దాం అనుకున్నాను. రేపు పొద్దున వేయడానికి కుదరదు పెళ్ళి.
రేపే నా పెళ్ళి ఇరవై రెండా రేపు ఇరవై మూడు నైట్కి హైదరాబాద్ బయలుదేరాలి. ఏ హైదరాబాద్ నాకు భలేగా ఉంది.
కేజీ కేజీ ఎంత తెచ్చుకుంటుందో, యాభై. ఉల్లిపాయలు అయితే తీసుకురమ్మన్నానండి. ఉల్లిపాయలకి అయితే వెళ్తున్నాడు. ఇంక ఈలోగా నేనైతే బుడ్డీస్కి అయితే బంగాళదుంప ఫ్రై చేద్దాం అనేసి నేనైతే చిక్కుడుకాయ వండుదాను. ఎందుకంటే నాటు చిక్కుడుకాయలు తీసుకొచ్చిందనమాట మొన్న అమ్మ అయితేనే. నాటు చిక్కుడుకాయలు ఎర్రగా ఉన్నాయో వచ్చినాయి ఈ సంవత్సరం, తెలుపు లేవు. టమాటా వేసి ఎగిరి పెట్టేస్తాను. బంగాళదుంపలు అయితే ఆడ అమ్మ ఓ పావు కేజీ తీసుకొచ్చింది. లాస్ట్ లాస్ట్ వీక్లో ఒక దుంప ఉండింది. ఇవి వాళ్ళకైతే ఫ్రై చేసేస్తాను. ముందైతే వాళ్ళకి ఫ్రై చేసిన తర్వాత మన కర్రీ అయితే వండుతాను. ఏం చేతనంటే టైం వచ్చి టెన్ థర్టీ అయిపోయింది. వాళ్ళ అమ్మ పెట్టుకున్న దాంట్లో అయితే రైస్ ఉండిందండి. ఇంకా రైస్ ఉంటే మూలాన ఇంకా వాళ్ళకి రైస్ అయితే పెట్టనవసరం లేదు. ఈ పావు కేజీ దుంపలు ఆ దుంప ముందైతే ఫ్రై పెట్టేసుకోవచ్చు. ఫ్రై పెట్టేసుకుంటే ఇంక తర్వాత తర్వాత చేసుకోవచ్చు. ముందుగా అయితే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్ అయితే మా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇస్తే మమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్తారనమాట. నెక్స్ట్ అయితే మీకు ఒక శారీ అయితే చూపిస్తానండి. ఇంకా అది అయితే రేపు పొద్దున్న పెళ్ళికి కట్టుకుందామా మా అందామా అన్న ఆలోచనలో అయితే ఉన్నానమాట. నేను ఈ శారీ అయితే మొన్న తీసుకున్నాను, మీకు చూపించలేదు కదా. రెండు శారీస్ తీసుకున్నానండి నేనైతే. ఈ రెండు శారీస్ మీకు అయితే నేను ఇప్పుడు చూపిస్తాను. అంటే ఒకటేమో డైలీ యూజ్కి తీయండి. ఈ శారీ వచ్చి ఇలా సిమెంట్ కలర్ అనమాట. సిమెంట్ కలర్ మీద అన్ని కలర్స్ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. ఇదొకటి. దీని మీదకి బ్లౌజ్ ఉండింది, బ్లౌజ్ అది ఇచ్చాడు. కానీ అయితే బ్లౌజ్ అయితే నేను తీసుకోను, మీకు తెలుసు కదా, చీరలో ఉంచేసుకుంటాను అనేసి. ఫాల్స్కి అయితే ఇవ్వాలండి చీర, ఫాల్స్కి అయితే ఇద్దాం. నెక్స్ట్ అయితే చీర అయితే ఇదండి తీసుకున్న చీర అయితే చిన్న బార్డర్ వచ్చింది, ఇలా అయితే వంకీ బార్డరు.
ఇదైతే పళ్ళు అనమాట. మనకు చీర అంతా ఎలా వచ్చింది. ఇది కట్టుకున్నా రేపు అని చూస్తున్నాను. ఇది అయితే కంపల్సరీ బ్లౌజ్ తీసుకోవాలి, బ్లౌజ్ తీసుకుని కుట్టించుకోవాలన్నమాట. ఈ బ్లౌజ్ అయితే సెట్ కాదు, తీసుకున్న వేరే బ్లౌజ్ ఏదైనా తీసుకున్నా అందంగా ఉండదు. ఇంక ఇదైతే ఈ రెండు చీరలు జిగ్జాగ్ అయితే ఇచ్చి తీసుకెళ్ళి రమ్మంటాను కిరణ్ అయితే. బ్లౌజ్ అయితే చిన్న ఫ్లవర్స్ వచ్చింది అనమాట. ఇది వచ్చింది చిన్న ఫ్లవర్స్. మీ తమ్ముడేడి? మీ తమ్ముడేడి?
ఉన్నాడు.
చీరలు పట్టుకెళ్తాడని రెండు చీరలు జిగ్జాగ్ ఉండిపోయినాయి. ఎంత తీసుకుంది?
ఇంకో
నలభై ఐదు రూపాయల.
అవునా?
బంగాళాదుంపలు శుభ్రంగా కడిగేసుకుని కోసేసుకుంటానండి. ఫ్రై అయితే మామూలు ఫ్రై చేస్తాను, ఉడకబెట్టి ఇవన్నీ కాదు, మామూలుగా ఫ్రై చేస్తాను. కోసేసి ముక్కలు కోసి నూనెలో ఫ్రై చేసి కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అలా చేసేస్తాను అనమాట. వేసేసి ఇంకా ఫ్రై చేసేస్తాను. బుడ్డిస్తే కదా గొడవ ఉండదు, పొద్దునకి సాయంత్రానికి వస్తుంది. ఐదు బంగాళదుంపలు సరిపోతాయి అలవాటు. ఇంక ఇవాళ బంగాళదుంప కూర అంటే ఇద్దరికీ కూడా పండగేనమాట. పిల్లలకి ఎందుకో మరి బంగాళదుంప పిచ్చి ఏంటో తెలియదు కానీ పిల్లలందరూ కూడా బంగాళదుంప బంగాళదుంప అనేసి చాలా దారుణంగా ఉంటారు. మా అనిత అంతే, పిల్లలకే బంగాళదుంపే నేర్పింది. బంగాళదుంప బాగా తింటారు వాళ్ళు. అలాగే మా పిల్లలు తినర్లేండి అలా. మా పిల్లలు చిన్నప్పటి నుంచి బంగాళదుంప తినేవారు కాదు. మా బుడ్డీస్ అలాగే మళ్ళీ బంగాళదుంప అయినా నేను పెట్టను, వారానికి ఒక రోజే పెడతాను. ఓ రోజు బంగాళదుంప, ఓ రోజు క్యారెట్, ఓ రోజేమో ఎగ్ రైస్, ఓ రోజేమో క్యా బిర్యానీ, ఓ రోజునేమో ఏంటది పులిహార, ఓ రోజున సాంబార్ అన్నం. సాంబార్ అన్నం రోజున అయితే సంజుబాబుకి అయితే పెరుగు పెరుగన్నం. సంజుబాబు సాంబార్ అన్నం తినడు, అంటే సాంబార్ అన్నం కానీ పప్పు అన్నం కానీ అలాగా ఏదోటి అలా పెడతానమాట. ఇప్పుడు ఎగ్ రైస్ గుడ్డు తింటాక లేకుండా ఉండటం వలన ఎగ్ రైస్ అయితే బ్యాన్ చేసేసాము. అప్పుడు పప్పు వండుతున్నాను, ఓ రోజు పప్పు, ఓ రోజు సాంబారు.
చెక్కేసానండి శుభ్రంగాను. ఇట్లా అయితే కోసేసుకుందాం. కత్తిపీట టిక్కు టిక్కు టిక్కుమని అలలాడుతుంది. ఏం చేద్దాం, మేకన్నా లూజ్ అయిందేమో. కిరణ్ తీసుకెళ్ళి యాంచరా అంటుంటే యాంచడు. చాకుతో కోసుకోవడం అలవాటు చేసుకుందాం అనుకున్నాను కానీ నాకు అసలు దాంతో పని అయినట్టే ఉండదు. చేయి కోసేసుకుంటానేమో చేయి కోసేసుకుంటానేమో అని టెన్షన్తో కోస్తానమాట. ఏదైనా సరే ఏ టైం చేసేది ఆ టైంకే చేయాలండి. నేనైతే ఇప్పుడు చిక్కుడుకాయ వండుదాం అనుకున్నాను. మాకైతే సాయి అయితే జాబ్ పర్పస్ మీద బయటకు వెళ్ళిపోయింది కదా, కిరణ్ కూడా డ్రైవింగ్కి అయితే బయటకు వెళ్ళిపోయాడు. ఇంకా నేను ఒకదానే. మార్నింగ్ నేను అది పెరుగన్నం తినేసాను. ఇంక నేను ఈవినింగ్ దాకా ఏం తినవసరం లేదు, తింటే నైట్ భోజనం చేస్తానన్నమాట. ఇంకా మధ్యాహ్నం ఏం తిన్నాను, ఎందుకంటే తినబుద్ధి కూడా ఏది, ఆకలి కూడా ఏది, మీకు తెలిసే ఉంటుంది. మార్నింగ్ చల్లదన్నం తింటే సాయంత్రం వరకు చేత్తం కూడా ఉంది కదా, చల్లదన్నం తిన్నామంటే మొగుడు ఆకలి ఎరగదంట. అలాగే నాకైతే ఇంకా మధ్యాహ్నం ఆకలి కూడా ఏదు. ఒకవేళ ఆకలి ఏదన్నా అయితే కనుక ఫ్రూట్ ఉందండి, హాఫ్ అయితే కోసుకు తింటాను. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ సగం తింటే ఇంకా ఆకలి కూడా ఏది, ఇంకా ఉన్న ఆకలి కూడాను. ఇక నుంచి ఇలా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. నైట్ భోజనం మార్నింగ్ తిన మిగిలిపోతే రాత్రి అన్నం తినేసి ఇంక మధ్యాహ్నం సాయంత్రం వరకు ఏం తినకుండా ఉంటుంటే మనకు గ్యాస్ ప్రాబ్లం కూడా తక్కువ ఉంటుందేమో నాకు తెలిసి. ఇంకా అలా అయితే చేద్దామనేసి నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఎలా ఉందో కమెంట్ అయితే పెట్టండి. ఇదిగోండి బంగాళదుంప పీసులు అయితే ఇలా కోసుకున్నాను చక్కగా నీట్గా. కానీ దుంప భలే అందంగా ఉంటుంది బంగాళదుంప. ఇది కొయ్యటానికే చాలా అందంగా ఉంటుంది. బంగాళదుంప ఉడకబెట్టిన తర్వాత తొక్క తీయడానికి ఇంకా అందంగా ఉంటుంది. ఇంకా తినడానికి అయితే ఇంకా చెప్పక్కర్లేదు అనుకోండి. మన చికెన్కి ఆపోజిట్ వెజ్లోను బంగాళదుంప. ఎందుకంటే బిర్యానీలో చాలా మందికి చికెన్ వండుకోకపోతే ఎలాగా కూడా ఇదే కదా వండుకునేది. ఇంకా చూడండి పొయ్యి మీద అయితే బాగానే పెట్టేసుకున్నా. పెట్టేసుకుని ఆయిల్ కూడా వేసేసుకున్నాను. హీట్ ఎక్కింది. కొంచెం పసుపు రవ్వ వేసేసుకుని కొంచెం పసుపు రవ్వ వేసేసుకుని బంగాళదుంప అయితే వేపించేసుకోవచ్చు. పసుపు వేసుకోవడం వలన మనకి మెయిన్ వచ్చి అది అంటుకోదనమాట అంటారు. అదండి పొయ్యి మీద వేసేసాం. గరిటె తీసుకుందాం అంతట్లో వేసుకోవడానికి. రైట్, ఇంకా చిక్కుడుకాయలు టమాటాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇంకా వంట పని అయితే లేదు కాబట్టి సాయంత్రం వండుకోవచ్చు. సాయంత్రం వ్లాగ్ కూడా నాకు కలిసి వస్తుంది ఎలాగైతేని. మార్నింగ్ మార్నింగ్ బుడ్డీస్ గురించి, సాయంత్రం మన గురించి, ఇంకా అలా వ్లాగ్ కూడా కలిసి వస్తుంది. ఇంకా నిజమేనండి, పసుపు వేయటం వల్ల అయితే అంటుకోవట్లేదు అనమాట. అంటుకోకుండా బాగానే ఉన్నాయి. ఇవి ఏగుతుండగానే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేద్దాం. కొంచెమే వేస్తున్నాను, బుడ్డోళ్ళకి కదా దాని గురించి. ఈలోగా అయితే నేను బట్టల షాప్ దగ్గర నుంచి ఏమేమి తీసుకొచ్చానండి మీకు వేగుతుంది. మనం ఒకసారి వదిలేసామంటే దాన్ని అలా అంటుకుపోతాయి. ఎంత ఇష్టమో దీనికి అట్ల పెన కూర దాకలన్నా మొగుళ్ళన్నా అంటే చాలా ఇష్టం. మొగుళ్ళు అతుకుపోయినట్టు అతుకుపోతాయి. వేగుతున్నాయి, కొంచెం వేపుదాం. వేపుకుంటే మా బుడ్డీసి కర్రీ కూర అయితే రెడీ అయిపోద్ది. చిమ్ముకుంటే కొంచెం కొత్తిమీర చిమ్ముకుని ఉప్పు కారం తీసుకుని దింపేసుకోవచ్చు, లేదంటే కొత్తిమీర మానేసుకోవచ్చు. నేను మానేస్తాను, బుడ్డోళ్ళే కదా, బుడ్డోళ్ళు కొత్తిమీర కట్ట అవసరం ఉండదు. మేమందరం వేసుకుంటే కొత్తిమీర కానీ, లేదంటే అలా కొత్తిమీర తీసి పక్కన పెట్టాలి. మొలకలండి, శనగల మొలకలు అనమాట. మొలకలు తింటే చాలా మంచిది అంటారు. ఇంచేతంటే మార్నింగ్ మార్నింగ్ పెసలు, శనగలు, కందులు ఇటువంటివన్నీ నానబెట్టిన మొక్కలు అమ్ముతూ ఉంటారు సిటీలో, ప్యాకెట్లు. అది తెచ్చుకుని తింటారు చాలామంది. నాకు ఎక్కడే అనుకుంటారా, నిన్న మా అక్కగారు అమ్మాయిని అయితే పెళ్లి కూతురుని చేస్తారనమాట. తాంబూలం ఇచ్చారు. కవర్లో ఉండిపోయినాయి శనగలు. కవర్లో ఉండిపోయినాయి మూడో రోజున అవుతుంది కదా, మొలకలు వచ్చేసాయి అనమాట. పచ్చి శనగలు తింటానండి నేనైతేనే, అందుకనే ఉడుకు ఉడుకు మింగేస్తున్నాను అనమాట. ఏగిపోయింది చూసారా, బాగా దగ్గర గంట వచ్చేసింది, ఎర్రగా కూడా వచ్చేసింది. ఇప్పుడైతే కొంచెం కారం, కారం తక్కువే, బుడ్డీస్కే కదా కారం తక్కువే, కొంచెం సాల్ట్.
అవునా? వస్తున్నాను.
అదే అమ్మ బయటకు వెళ్ళి ఫోన్ పెట్టేస్తుంది పైకి.
సరే,
ఫోన్.
ఫ్రై అవుతే రెడీ అయిపోయినట్టే. ఒక నిమిషం కారం ఉప్పు పట్టేదా గురించి కట్టేసుకుంటాను. ఎంతో రుచిగా ఉండే బంగాళదుంప ఫ్రై మనం ఎలాగా చేసుకోవచ్చు, ఉడకబెట్టేసి కుర్మా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. బంగాళదుంపతో నాలుగైదు రకాలుగా వండుకోవచ్చు. మనకు నచ్చింది మనకు నచ్చినట్టు టేస్టీగా. ఇందులో వేసిందల్లా కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టేనండి. మనకు నచ్చినట్టు అయితే వస్తుంది అనమాట. చూసారా, ముక్క అలా స్పూన్తో కొట్టగానే విడిపోతే మనకు ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. మూత పెట్టయితే అదే మగ్గుతుందనమాట. ఇదండి ఈరోజు మా వీడియో అయితే. మా వీడియో నచ్చితే like and share and please subscribe my channel. Okay friends, ఇంకా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. morning vlog అనమాట. నా ఈవినింగ్కి ఈవినింగ్ వ్లాగ్ అయితే చేయాలంటే చేస్తాను, లేదంటే ఏదో ఒకటి ఉంటుందండి పని, పని లేకుండా ఉండదు. ఆ పనే తీసి పెట్టుకుంటాను అనమాట. నా ఓన్ కంటెంట్ మూలనే నా ఓన్గా నేను ఏం చేస్తే అదైతే క్లియర్గా అయితే పెట్టుకుంటాను. ఇదండి నా కంటెంట్ అయితే, సారీ నా వీడియో అయితే. నా వీడియో నచ్చితే please like and share and subscribe my channel. Like అయితే చేయడం మర్చిపోకండి friends. Bye friends, thanks for watching.